హైదరాబాద్ నాది. నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి. మీ పేరండి?
లక్ష్మీకాంత్. నా పేరు రాజేష్ అండి.
ఎక్కడ మీది?
వైజాగ్.
ఓకే, చెప్పండి.
తెలియదు అంటే ఒకవేళ మీరు బిల్డర్ అయ్యి ఉంటే మరి మేబీ తెలియదు, ఏమైనా ఫ్లాట్స్ అని అట్లా ఏమైనా ఉంటే నేను ఆల్రెడీ కొంచెం తీసుకున్నాను.
ఏ కాదు, బిల్డర్ కాదు, నేను బిల్డర్ కాదు.
కాదు, ఓకే.
షూటింగ్ పర్పస్ వస్తా హైదరాబాద్ నుంచి.
సమ్ మేబీ అదే మీరు ప్రొడ్యూసర్ అంటున్నారు, మూవీస్ అంటున్నారు. అంటే నాకు థియేటర్ అది ఉంది, నేను యాక్చువల్లీ ఎగ్జిబిటర్ని.
ఓకే, ఎక్కడ థియేటర్ ఎక్కడ?
ఫాస్ట్ లో మాది నియర్ బై ఎస్కోట్ అని చెప్పేసి మన own village, own theatre.
Okay,
ఒక 15 years back దాన్ని వదిలేశాను. సో ప్రజెంట్ నా ఓన్ బిజినెస్ రన్ చేస్తున్నాను. So settle in Vizag at present.
ఏం బిజినెస్ మీది?
నాది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించిందండి. డిఫరెంట్ బిజినెస్ అండి, రెగ్యులర్ గా ఉండదు బిజినెస్.
ఏం సారీ సారీ, ఏం బిజినెస్?
ఏటీపీ, ఎస్టీపీ అట్లా డిఫరెంట్. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించిందండి.
పొల్యూషనా? Okay okay.
Machine supply చేయడం అట్లా.
Pollution board member AP Telangana మా పెద్దనాన్న పెద్దిరెడ్డి.
ఎవరు పేరు?
పెద్దిరెడ్డి అండి.
పెద్దిరెడ్డి కదండి మన వైసీపీ.
ఆ పెద్దిరెడ్డి కాదు, నార్మల్ పెద్దిరెడ్డి.
అంటే ఏపీకి సపరేట్ బోర్డు ఉంది సార్, తెలంగాణకి సపరేట్ బోర్డు ఉంది.
అంటే ఇప్పటివరకు ఏం కాలేదు, అవుతుంది నెక్స్ట్ మంత్ అవుతుంది, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్.
అంటే ఇప్పుడు తెలంగాణకు అవుతారా? నాకు ఎందుకంటే తెలంగాణలోని పరిచయాలు ఉన్నాయి, ఏపీలోని పరిచయాలు ఉన్నాయి.
కాదు కాదు, రెండు ఇప్పుడు ఒకటే అయింది. పొల్యూషన్ బోర్డు అనేది ఒకటే ఉంటుంది మా దగ్గర. పొల్యూషన్ ఒకటే కదా, పొగ ఒకటే కదా.
కాదు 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 కాదు, లేదు, తెలంగాణకి టీఎస్పీసీబీ, ఏపీకి ఏపీపీసీబీ.
అవును, నాకు తెలుసు, చాలా మంది తెలియదు.
రెండిటికి నేను బిజినెస్ చేస్తున్నాను సార్. నేను ఆల్మోస్ట్ నా దగ్గర ఒక 100 మంది ఎంప్లాయీస్ ఉన్నారు.
అవును సార్, నేను చెప్పేది అవునా?
100 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. కొద్దిగా హ్యూజ్ లెవెల్లోనే చేస్తున్నాం.
Okay, done done, super. Okay, నాకు ఎంకరేజ్ మరి.
థియేటర్స్ అంటే మూవీస్ సైడ్ అంటే కూడా నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారులేండి.
అవునా? ఎవరు అంటే ప్రొడ్యూసర్లే వాళ్ళు, మాకు యాక్టర్లు వద్దు మళ్ళా.
ఉన్నారులేండి. ప్రొడ్యూసర్లు కావాలా మీకు? ఓకే ఓకే. ఆ వైజాగ్ అమ్మాయిలు వద్దా?
ప్రొడ్యూసర్ యాక్చువల్లీ వాళ్ళు మనకెందుకు?
అవునా? Okay okay.
మనకు హైదరాబాద్ లేని అమ్మాయిలు మీ వైజాగ్లో ఏమన్నా?
ఏం సార్ మా వైజాగ్ తక్కువ వేస్తున్నారు, వైజాగ్ అమ్మాయిలు సూపర్ అసలు.
ఉంటారు, బాగానే ఉంటారులే, కానీ మాది హైదరాబాద్ కల్చర్ వేరు కదా. మీ పేరు ఏమన్నారు? సారీ మర్చిపోయాను, I'm exam, sorry sorry.
అవును, Rajesh అండి, రాజేష్ రాజేష్ Rajesh.
Rajesh, okay Rajesh గారు, నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి.
ఎక్కడ సార్ మీరు ఎక్కడ ఉండేది? నేను లాస్ట్ వీక్ అంతా హైదరాబాద్లో ఉన్నాను సార్ నేను యాక్చువల్గా.
నేను
ఓకే ఓకే. అంటే ఏంటి సార్, ఏమైనా మూవీస్ తీసారా లేకపోతే సీరియల్స్ టైపా ఎట్లాగా?
లేదు, నా మూవీస్ మేము ఫైనాన్స్ చేస్తాను.
Okay okay.
నేను మూవీస్ తీయను, మూవీస్కి ఫైనాన్స్ చేస్తా నేను.
అవును.
దాంట్లో నాది 20 ఎకరాల ఫ్లోర్, నాది ఫ్లోర్.
Okay okay okay.
ఓకే ఓకే.
మీకు నా నెంబర్ ఎవరు ఇచ్చారు?
తెలియదు సార్, బై మిస్టేక్ నేనైతే ఫ్లాట్స్ చూసుకుంటున్నా. మన ఎంఈబీ గారితో, మా ఎంఈబీ గారు ఉన్నారు కదా, ఎక్స్ఎంపీ వైసీపీ, అట్లా కొన్ని కొన్ని ఫ్లాట్స్ ఏవో కొన్ని చూస్తున్నాము. ఆయనతో నాకు కొన్ని ట్రాన్సాక్షన్స్ ఉన్నాయన్నమాట. ఆ ట్రాన్సాక్షన్స్ లో కొంత మనీ ఆయనకి బిఫోర్ ఎలక్షన్స్ కొద్ది ఇచ్చున్నాను. తర్వాత రికవరీ బేస్ మీద నాకు కొంత ఫ్లాట్ ఇచ్చేస్తున్నాడు.
ఓకే ఓకే,
అది కాకుండా నాకు కొంత ఏదో ఇన్వెస్ట్మెంట్ కొద్దిగా వచ్చింది. సో దాన్ని కొద్దిగా పెడదాం అనేది ఒకటి డిస్కషన్.
అదే అదే.
మూవీస్ వైపు కూడా అంటే ట్రై చేస్తున్నాం. మాకు తెలిసిన అమ్మాయి కూడా ఉంది.
ఎవరు?
అంటే మీరు అంటే మూవీస్ లో లేరు, అంటే మీరు ఫైనాన్స్ అంటున్నారు కదా మీరు.
ఫైనాన్స్ అంటేనే మూవీ మొత్తం మా చేతిలో ఉంటుంది కదా మూవీ అంటే.
అవునా? ఓకే ఓకే
ఫైనాన్సర్ ఒక సినిమాకి ఫైనాన్స్ ఇస్తున్నాడంటే హీరోయిన్లు కానీ హీరోలు కానీ మొత్తం మ్యాక్సిమం మా కంట్రోల్, మేము ఏం చెప్తే జరగాలి కదా.
ఓకే ఓకే. అవును అవును అవును.
డబ్బులు ఎందుకు ఇస్తాం మరి హీరోకు, హీరోయిన్కు, ప్రొడ్యూసర్కు?
Okay okay.
ఎవరున్నారు మీ వాళ్ళు?
నాకు ఇక్కడ సౌమ్య శెట్టి అని నా ఫ్రెండ్ ఉంది.
Soumya Shetty.
Yes yes.
Soumya Shetty Vizag. ఇప్పుడు మన అమ్మాయి ఇప్పుడు అమ్మాయి
అవునా? Okay okay, good good.
వాళ్ళ హస్బెండ్ పేర్లు బలరాం కదా,
నావి బలరాం గారు. ఎస్ బ్రో.
నేవీలో ఉంటాడు తను. ఓకే ఓకే. మన అమ్మాయి ఇప్పుడు అమ్మాయి.
అవునా? Okay okay okay.
ఇప్పుడు మన అమ్మాయి మనకు
అదే ట్రై చేస్తుంది పాపం, తను కష్టపడుతుంది. ఏదో కొద్దిగా ఇష్యూస్ వచ్చినాయి కొద్దిగా లీగల్ గా.
తెలుసు తెలుసు నాకు. అమ్మాయి మొత్తం ప్రాబ్లం మనమే చూస్తున్నాం ఇప్పుడు.
ఫర్ that మనం కొద్దిగా సపోర్ట్ చేస్తున్నాను నేను.
ఇప్పుడు ఆ అమ్మాయిది ఇష్యూ మొత్తం మనమే చూస్తున్నాం ఇప్పుడు, ఇబ్బంది లేదు. మీకు ఎట్లా తెలుసా అమ్మాయి?
అట్లా పరిచయం సార్. అంటే వాళ్ళ మదర్ మా ఆఫీస్లో వర్క్ చేసేవారు. అట్లా వాళ్ళ మదర్ ద్వారా అమ్మాయి పరిచయం. సో ఒకనొక టైంలో ఏదో సూసైడ్ పొజిషన్లోకి వెళ్ళబోతున్న టైంలో కూడా కొద్దిగా నేను తనకి అట్లా ఉంది, అట్లా కావాలి, ఎట్లా ఉంటుంది లైఫ్ అట్లా అని చెప్పేసి తను కొద్దిగా మోరల్ సపోర్ట్ ఇచ్చి ఆల్మోస్ట్ తన్ని కొద్దిగా అక్కడి నుంచి కొద్దిగా అట్లా బయటకు తీసుకొచ్చి అన్ని చేస్తున్నాను నేను.
ఓకే. అచ్చా అచ్చా, ఓకే. ఇప్పుడు అమ్మాయి మన దగ్గరనే ఉంది.
ఆల్మోస్ట్ లాస్ట్ 1 year తను ఫైనాన్షియల్ గా స్ట్రగుల్ లేకుండా ఉంది అనుకుంటే మన వల్ల అది.
ఓకే. అరే లైట్ రా, లైట్ లైట్.
ఓకే. అంటే ఏమైనా మూవీ అయిందా సార్? అంటే మొన్న కూడా ఏదో మూవీ అగ్రిమెంట్ ఏదో అవుతున్నది ఏదో చెప్పింది తను.
అవును, ఇప్పుడు మా అమ్మాయి మన దగ్గరనే ఉంది, మన కంట్రోల్లో ఉంది, ఇబ్బంది లేదు. కంట్రోల్ అని చెప్పట్లేదు కానీ మీకు ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు అమ్మాయి మనమే, ఇంకా అమ్మాయికి మనం ఇప్పుడు చాలు.
Okay okay.
ఏం మీకేమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా ఏంది కథ?
నాకు చాలా క్లోజ్. నేను లాస్ట్ 1 year బట్టి టోటల్ గా నేను తను తను హ్యాపీగా ఉంది అంటే బిహైండ్ the నేనే ఉన్నాను అంతే.
అవునా?
ఎనీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఇంకోటి అవనివ్వండి, లేదంటే any case support, lawyer fees, even car EMI ప్రతిదీ కూడా నేనే చూసుకునేవాడిని.
Okay, super super, thank you, thank you bro. తర్వాత ఇప్పుడు అంటే అమ్మాయి ఇప్పుడు
అట్లా నాకు బాగా క్లోజ్ మడతాను.
ఆవిడ ఇప్పుడు పరిచయం కాదు నాకు, 5 years back పరిచయం నాకు ఆవిడ.
ఓకే.
చాలా మంచి అమ్మాయి. నేను అప్పటి నుంచి కూడా అమ్మాయితో లవ్లో ఉన్నా, అప్పుడు కూడా లవ్లో ఉన్నా.
ఓకే.
5 years బ్యాకే లవ్ అమ్మాయి నాకు.
ఓకే ఓకే.
సరే, ఏదో గాడ్ గ్రేస్ నాకు అమ్మాయి కలిసింది, అమ్మాయిని వదలకుండా కూర్చుని ఇప్పుడు నేను. అమ్మాయి అయితే మన దగ్గర ఉంది ఇప్పుడు, ఇబ్బంది లేదు.
ఓకే.
ఆ కేసు తర్వాత తీసుకో. కేసు తర్వాత మనకు అమ్మాయి అంటే నేను అమ్మాయి నాకేం పరిచయం కాలే కేసు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. 5 years కింద మా లవ్ స్టార్ట్ అయింది.
ఓకే.
2021లో లవ్ స్టార్ట్ అయింది. అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది నన్ను.
అంటే ఆల్మోస్ట్ ఆల్రెడీ మీకు క్లోజే కదా అయితే.
చాలా క్లోజ్ నాకు, ఈక్వల్ టు నా వైఫ్ అమ్మాయి.
మరి ఇంకేమైతే.
తీసుకో.
Okay okay.
ఇంకేంటి సంగతులు?
బట్ మీకోసం మరి తను ఎప్పుడు చెప్పలేదు అంటే మేబీ ఒకసారి చెప్పింది, ప్రొడ్యూసర్ గారు వచ్చారు, ఒక ఆయన రీసెంట్ గా పరిచయం అయ్యారు, తన తర్వాత మూవీస్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది, హైదరాబాద్ లాస్ట్ వీక్ కూడా హైదరాబాద్ లో ఉన్నాను అట్లా ఏదో చెప్పింది తను.
లాస్ట్ మంత్ కూడా నా దగ్గరే ఉంది అమ్మాయి. లాస్ట్ మంత్ ఎప్పుడంటే 22, 23, 18th అటు ఇటుగా.
ఓకే ఓకే. మీకు ఇక్కడ ఫామ్ హౌస్ కూడా ఉన్నట్టుంది కదా వైజాగ్లో?
ఉంది.
ఓకే డన్. ఓకే అయితే మీరే రెడ్డి గారు. ఓకే ఓకే. లాస్ట్ టైం కూడా మీ ఫామ్ హౌస్కి వచ్చానని కూడా ఏదో చెప్పింది.
చెప్పింది సౌమ్య. అచ్చా. అయితే నేను ఫామ్ హౌస్లో పెట్టే అమ్మాయి అయితే ఫామ్ హౌస్ వచ్చే అమ్మాయి కాదు. సరే, అమ్మాయి గురించి నాకు చాలామంది చాలా చెప్పారు. ఆ వాటర్ బాటిల్ పడేరా, వన్ డ్రైవర్ రమ్మని ఇక్కడ. ఇప్పుడు నేనేమంటానంటే అమ్మాయి ఫామ్ హౌస్కి వచ్చే అమ్మాయి అయితే కాదు.
అట్లా కాదు, అట్లా కాదు. నేను ఆల్మోస్ట్ ఒక 35 lakhs దాకా నేను సపోర్ట్ చేశాను దానికి లాస్ట్ 9 months లో.
అవునా?
తను ఏవో వేరే కమిట్మెంట్స్ చేసింది కానీ నేను అట్లా చూడలేదు.
ఓకే. 35 lakhs ఇచ్చారా మీరు ఇప్పటిదాకా అమ్మాయికి?
చిన్న చేయలేదు వితౌట్ టచింగ్.
అమ్మాయి టచింగ్ అమ్మాయి కాదులే, నాకు తెలుసు కదా. ఆ టచింగ్ గిచ్చింగ్ వేరే ఉంటుంది అమ్మాయిది. అమ్మాయి అయితే నా
మరి మీరు ఇంకా మరి మీరు టచ్ చేయలే,
వైఫ్ అని చెప్పినా కదా బ్రదరు.
మరి ఇంకేమైతే అన్నీ అయినట్టేగా, అన్నీ అయినట్టేగా మరి.
నా వైఫ్ అని చెప్పినంటే ఆ వైఫ్ని ఎవరు ముట్టుకోని ఉంటారా?
అదే కదా.
నా వైఫ్ అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ నా వైఫ్ ఇప్పుడు అమ్మాయి.
ఓకే ఓకే ఓకే
నేను హైదరాబాద్లో ఉంటా.
ఓకే. డెఫినెట్గా అండి, నాది బిజినెస్ పర్పస్ మీద నేను వస్తూ ఉంటాను. నానకరామ్ కూడా అన్నారు. డెఫినెట్ గా కలుస్తా నెక్స్ట్ వీక్ మేబీ, ఎప్పటికప్పుడు మనం కలుద్దాం సార్ ఒకసారి.
రండి, నో ఇష్యూ, ప్రాబ్లం లేదు.
నా పేరు రాజేష్.
ఇప్పుడు మీకు అమ్మాయి తన ప్రాబ్లమా బ్రదరు?
మీరు ఏమైనా వైజాగ్ వస్తే డెఫినెట్ గా. అచ్చా, no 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 no, తనకి ఏదైనా ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం హెల్ప్ చేయడం కోసం వచ్చామండి, అంత మించి ఇంకేం కాదు. తన ప్రాబ్లం ఫ్రీ అయిపోతే చాలు నాకు.
ఓకే ఓకే.
ప్రాబ్లం అయితే సాల్వ్ చేసిన, 90% సాల్వ్ చేసిన. ఆ అమ్మాయి ఇప్పుడు పరిచయం కదా నాకు. ఆమె నాకు 2021 మార్చ్లో పరిచయం.
ఓకే, నాకైతే ఒక 1 year back అంతే.
అచ్చా, ఓకే
that ఏంటంటే కేసు ఎప్పుడైతే ఇష్యూ అయిపోయిందో తను హ్యాంగ్ చేసుకోవడానికి, సూసైడ్ చేసుకోవడానికి అన్న టైంలో నేను ఒక మెంటార్ లాగా తన్ని అట్లా కాదు ఇలా ఉంటుంది లైఫ్ అని చెప్పేసి మొత్తం అంతా దాన్ని కన్విన్స్ చేసి అక్కడ నుంచి కోర్టు కేసులు కానీ దీనికని దానికని వాళ్ళ ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ వాళ్ళ రిలేషన్స్ కి ఇంకోటి ఇంకోటి అట్లా ఆల్మోస్ట్ ఒక 33 to 35 lakhs almost
okay.
ఈ లాస్ట్ 9 to 10 months లో ఇచ్చున్నాను.
మీకు ఆమె పేమెంట్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తుర్రా?
ఏ ఇస్తుందా?
ఇచ్చేస్తా, తీసుకో పొద్దుగాల హైదరాబాద్ రా, ఇచ్చేస్తా, నో ప్రాబ్లం.
తీసుకుందాలండి, కలుస్తా, డెఫినెట్ గా కలుస్తా.
అట్లా కాదు బ్రదరు ఇప్పుడు.
అన్ని నావన్నీ కూడా వైట్ పేమెంట్సే, అన్ని వైట్ పేమెంట్స్ అండి. నేను ఇది ఓన్లీ క్యాష్ ఒక బలరాంకి ఒక 90,000 ఇచ్చాను అంతే.
ఓకే.
రెస్ట్ ఆఫ్ థింగ్స్ అంతా కూడా నాది వైట్ పేమెంటే, అన్ని అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్
బలరామ్ అంటే వాడు నా బ్రదర్ వాడు.
బ్రో.
నాకు బ్రో, నీకు ఎవరు తెలియదు, నాకు తెలియదు కదా, నాకైతే బ్రదర్ వాడు.
అంటే ముందు నుంచి నాకు అట్లా నాకు నేవీలో పనిచేస్తూ ఉంటాడు, నేను నేవీ కూడా కొన్ని కొన్ని ఆర్డర్స్ చేస్తున్నాను, అట్లా పరిచయం అన్నమాట.
ఓకే. నువ్వు వెళ్తావారా? వెళ్ళు, నువ్వు వెళ్ళిపోదు, వెళ్ళు, బయలుదేరు, పో, ఇంక పో.
అంటే బ్రో బ్రో అని పిలుచుకుంటా ఉంటాం అలాగా.
ఇక్కడ మా పిల్లోడు.
ఓకే ఓకే అంది నెక్స్ట్ మంత్ పేమెంట్ ఏదో వస్తుంది, నెక్స్ట్ మంత్ పేమెంట్ ఇస్తాను అన్నట్టుగా అన్నారు ఆవిడ.
ఇప్పుడు ఆ పేమెంట్ మేము ఎక్స్పెక్ట్ చేస్తుర్రా? ఒకసారి పొద్దుగాల మాట్లాడిపియండి, ఇబ్బంది లేదు. మీకేం పేమెంట్ సెటిల్మెంట్ చేయాలన్నా, మీరు అమ్మాయికి అప్పు ఇచ్చిండ్రా?
సపోర్ట్ చేసాం, చూద్దాం, కలుద్దాంలేండి. ప్రస్తుతానికైతే డిస్కషన్ అక్కడ వద్దులేండి, మీరు అట్లా ఉన్నారు కాబట్టి చూసుకోవడానికి ఇబ్బంది ఏం లేదు.
పర్లేదు బ్రదర్, రైట్ రా, వెళ్ళిపో. నేను ఏమంటాను బ్రదర్ అంటే, ఇప్పుడు మీరు అమ్మాయికి ఫైనాన్షియల్గా 35 lakhs ఇచ్చని చెప్తున్నారు మీరు.
33 to 34 something like that, అంతా బయట ఉంటుందిలేండి.
sir 30
అబౌట్ 90,000 నుంచి అంతా బయట ఉంటుంది, ఇబ్బంది లేదు.
సరే 30 అనుకోండి, పోయింది ఏముంది?
అనుకోండి పోనీ.
లేకపోతే 40 అనుకోండి, ఏముంది?
అనుకోవడం ఎందుకు, మన డబ్బులే మనం సార్, మనకెందుకు పైన డబ్బులు.
చెప్తే కాదు కాదు, నేను ఏమంటున్నా అంటే మీరు అమ్మాయికి 35 to 32 35 అంటున్నారు కదా,
అవును అవును,
మీరు ఏమేమి ఎక్స్పెక్ట్ చేసినా అమ్మాయికి డబ్బులు ఇచ్చారు మీరు.
ఫ్రెండ్లీగా చేసేసారు అంతా. అంటే ప్రాబ్లమ్స్ లో ఉంది, కష్టంలో ఉంది, సో సపోర్ట్ చేస్తే కొద్దిగా బయటకు వస్తుంది, బయటకు వస్తే తను మళ్ళీ రికవరీ అవుతుంది, మూవీస్ చేసుకుంటుంది, ఇంకో లైఫ్ చేసుకుంటుంది.
ఓకే.
యాక్చువల్గా మా నా చేస్తున్నా ఒక నిమిషం, మా ఆఫీస్ కూడా ఓపెన్ చేస్తున్నాను కదా, దాంట్లో కూడా తను ఒక మేనేజింగ్ డైరెక్టర్ కింద తనకు పోస్ట్ కూడా ఇచ్చున్నాను. బట్ తను రాలే యాక్చువల్గా.
ఓకే.
అది కూడా నాకు ఇప్పుడు ఇష్యూ అవుతుంది, ఎందుకంటే నేను అఫీషియల్గా అంత లీగల్గా తను పెట్టున్నాను, తను ఇప్పుడు వచ్చి మూవీస్ అని ఇదని అదని తను రాలేకపోతుంది. ఇప్పుడు నాకు నా పార్ట్నర్స్ నుంచి కూడా ప్రెషర్ ఉంది, ఇంత ఇంత చేస్తున్నాం మనం, తను ఎండీ కింద రావట్లేదు, లీగల్గా తను ఏదో చేసి అది చేసేస్తాం అది ఇష్యూ కాదు. అంటే ఏదో మంత్లీ కమిట్మెంట్స్ కావాలి కదా తనకు కూడా, సో దానికంటూ ఎండీ కింద పోస్ట్ క్రియేట్ చేసి నెలకు 2 లక్షలు 3 లక్షలు అట్లా అయ్యేది.
అవును.
సో అది చూసుకునే వాళ్ళేమో.
ఓకే. ఇప్పుడు మీరు అమ్మాయిని జాబ్లో పెట్టుకొని తీసేసారు ఇప్పుడు.
రాలేదు నాకు ఇప్పటిదాకా ఒకసారి కూడా. అంటే ఓకే పోస్ట్ క్రియేట్ చేసాను చెప్తే ఆన్ పేపర్, బట్ లేదు తనకంటే తనకి ఏంటంటే మూవీస్ మీద అంత ఇంట్రెస్ట్, సో ఫర్ that తనకి టైం లేదు, ఇంకోటి ఇంకోటి అట్లా.
ఓకే. నేనేమంటానంటే
మీరు అమౌంట్ ఇచ్చేస్తారంటున్నారు అంతేనా?
అట్లాగే నేను అది చెప్పట్లేదు. అమ్మో అంత పెద్దోళ్ళం మేము కాదు, మేము కూడా
అయ్యో ప్రొడ్యూసర్లు మీరు అంత పెద్దలు కాదంటే అట్లా సార్ కోట్లో చేస్తారు వ్యాపారం మీరు.
మా వ్యాపారం అంతా కోట్లు. నాకు రియల్ నా సినిమా ఒకటే కాదు నాది, నా అంటే ఫిలిం,
ఓకే ఓకే
అన్ని రకాల వ్యాపారాలు నావి.
ఓకే.
నాది మెయిన్ శాండ్ బిజినెస్, నాది శాండ్ ఇసుక.
ఓకే, ఇసుక కూడా మేము చేస్తున్నాం సార్ ఇక్కడ పార్వతీపురం ప్లస్ ఒరిస్సా ఈ ఏరియాస్ లో ఆల్రెడీ మాకు ఒక 15 ట్రిప్పర్స్, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి వాళ్ళు చేస్తున్నారు.
ఓకే ఓకే.
అదొక సపరేట్ ట్రాకింగ్ లేండి, అది కూడా మన అంతగారే మాకు హెల్ప్ చేసి పెడుతున్నారు దాంట్లో కూడా.
మరి ఇప్పుడు మీరు అమ్మాయి ఆఫీస్కి రాలే అంటున్నారు, ఎండి పోస్ట్ క్రియేట్ చేసినామంటున్నారు, మరి డబ్బులు ఎట్లా ఇచ్చారు మరి మీరు?
ఇది గత లాస్ట్ 1 year నుంచి చేసుకుంటూ వస్తున్నాం కదా నేను.
అవును.
అంటే ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడల్లా సపోజ్ లాయర్కి ఇవ్వాలి సార్, లాయర్ మోసం చేశాడు సార్, ఇంకెవడో ఫ్రెండ్ ఉన్నాడు సార్, ఫ్రెండ్ మోసం చేశాడు సార్, అట్లా ఒకటి ఒకటి ఇబ్బంది వచ్చింది సార్. ఆ కార్ తార్ తీసేసుకుంది, దానికి 30,000 35,000, దాని ఇన్సూరెన్స్, లేకపోతే ఇంకొకటి హౌస్ మెయింటెనెన్స్ ఎన్ని ఉంటాయి.
అవును.
సో అట్లా నాకు అవకాశం ఉంది చేసుకుంటూ వచ్చా.
అవకాశం అంటే ప్రతి ఒక్కరు ఎవరు గీయరు బ్రదర్, గుర్తుపెట్టుకోండి, నాకు తెలుసు. మీరు సినిమా ఫీల్డ్.
సార్ నేను అదే చెప్తున్నా సార్. ఒకటి నేను ఒకటి చెప్తానండి, అంటే నేను ఎట్లా ఏ టైప్ అంటే, సపోజ్ ఎవరు వచ్చారు అమ్మ, సపోజ్ మనం ఏదో ట్రావెల్ అవుతున్న కార్లోనో ఎక్కడో సిగ్నల్ దగ్గర ఎవరు వచ్చి అలాగే మా పాప బాగాలేదో లేదా మా నాన్న బాగాలేదో మా అమ్మ చచ్చిపోతుందో సార్ కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి అన్నట్టుగా ఎవరు అడుగుతారు.
ఎవరు అమ్మాయి అడుగుతారు?
అడిగినట్టు కొన్నాళ్ళు ఎగ్జాంపుల్ చెప్తాను జనరల్గా నా తాలూకా మెంటాలిటీ చేసినప్పుడు సరే మనకి అవకాశం వస్తే 10 రూపాయలు ఇస్తాం, లేకపోతే 50 రూపాయలు ఇస్తాం, 100 రూపాయలు ఇస్తాం, ఎంతకొంత ఇస్తాం అయిపోతుంది, ఓకే కదా.
ఓకే. అవును అవును.
అలాగే ట్రావెల్ చేసినప్పుడు ఇట్లా ఒక ఫ్రెండ్తో, నా పక్కన కూర్చున్న ఫ్రెండ్ తోటి డిస్కషన్ ఇట్లా వచ్చినప్పుడు తను ఇలాగ లేదా ఇలా ప్రాబ్లం ఇంతరా ఇద్దరు ఎదురా అంటే అని ఎవరో గ్లాస్ దింపితే అట్లా ప్రాబ్లం చెప్తే నేను ఒక 500 నోట్ తీసి ఇచ్చా
ఎవరికి?
ఊరి అడుక్కున్న వాళ్ళకి.
Okay done. Okay, అర్థమైంది ఇప్పుడు నాకు.
అంటే నేను మా ఫ్రెండ్ గాడు, అరే నువ్వు వాళ్ళు అడిగారా అది కరెక్ట్ కాదురా, వాళ్ళు నిజంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ లో ఉన్నారని నువ్వు అనుకుంటున్నావా, వాళ్ళు ఏదో సెంటిమెంట్ చెప్తారు, నువ్వు ఆ ప్రతిదీ సెంటిమెంట్ దానికి అట్లా నువ్వు ఎలా అయిపోతావురా, అది కరెక్ట్ కాదు, నువ్వు అలా ఇస్తే వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఇంకోటి అని చెప్పాడు. నేనేమన్నానంటే అట్లా కదరా సెంటిమెంట్ చెప్పింది, నిజంగా ఒకవేళ ప్రాబ్లంలో ఉంటే మనం ఇచ్చిన 500 ఉపయోగపడవచ్చు ఉపయోగపడకపోవచ్చు, ఓకే ఎక్కడో దగ్గర ఏదైనా అవకాశం దొరికితే ఉపయోగపడుతుంది, ఓకే.
అవును. ఎస్ ఎస్
లేదు లేదు నిజంగా తను అబద్ధమే చెప్పింది అంటే వాళ్ళ అమ్మో లేకపోతే వాళ్ళ పాప సేఫ్ కదా,
ఎస్.
ఎగ్జాక్ట్గా.
సో మన 500 మనం ఎక్కడైనా సంపాదించుకుంటాం.
అవును.
నా టైప్ ఆఫ్ మెంటాలిటీ అట్లా సార్. నన్ను ఎవరైనా మోసం చేసేవచ్చు,
హుహు.
నన్ను ఎవరైనా మోసం చేసేవచ్చు, నేను అలా నమ్మేస్తాను అందరిని. డన్.
ఎందుకంటే నేను అట్లున్నా ఇప్పుడు కాదు నాది, మీలాగా 1 year కిందది కాదు నాది, నాది 5 years back.
5 years నుంచి అన్నారు మీరు.
అంటే ఉండలే, 5 years కింద స్టార్ట్ అయింది. ఇప్పుడు మేము ఎండ్ అయినాం, ఎండ్ కూడా కాలేదు, ఇప్పుడు స్టార్ట్ అయింది అప్పుడే. నేను ఏమంటానంటే ఒక అమ్మాయికి డబ్బులు ఎవ్వడు కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా ఇయ్యడు ప్రపంచంలో, రాసుకోండి ఇది.
బ్రో ఒక్కటి చెప్తా ఏంటవా, మీరు అన్నారు ఓపెన్ అడగమన్నా ఓపెన్ చెప్తా.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా he propose me. Starting లో ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు వేరే వాళ్ళతో ఎవరితో నాకు చాలా ఛాన్సెస్ వస్తాయి పడుకుంటే కనుక, బట్ నాకు ఆ పడుకోవడం ఇష్టం ఉండదు, ఫర్ that నేను ఛాన్సెస్ తెచ్చుకోలేకపోతున్నాను, బట్ పడుకోవాలనుకుంటే కనుక ఇష్టపడి చేస్తే కనుక నాకు ఏదైనా వస్తుంది అన్నట్టుగా, అంటే చేయగలుగుతాను హ్యాపీగా సెక్స్ ఇంకోటో అన్నట్టు అంటూ తను నాకు ప్రపోజ్ చేసింది.
ఉమ్, ఎస్, ఉమ్. ఏమని?
సో నేను మీతో ఉంటాను, మీరంటే నాకు ఇష్టమే, సో నన్ను మీరు చేసుకోండి ఉంచుకోండి అన్నట్టు.
ఆ,
Okay, at the same time నాకు కొద్దిగా హార్ట్ ఇష్యూ అయింది, నాకు కొద్దిగా హార్ట్ ఆపరేషన్ అయింది యాక్చువల్గా.
Okay.
At the same time వాళ్ళ డాడీ చనిపోయారు.
అవును తెలుసు నాకు.
ఆ టైంలో నేను అసలు ఈవెన్ నాకు హార్ట్ సర్జరీ అవుతున్నప్పుడు కూడా తనకి నేను బెడ్ నుంచి కూడా తనకి నేను డబ్బులు పంపించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఆ,
నాకు ఆపరేషన్ అవుతూ కూడా, అంటే తను చాలా కష్టంలో ఉంది అప్పుడు.
ఆ, అవును అవును.
సరే ఏదో ఫ్లోలో అమ్మాయిలు ఎట్లా ఉంటారంటే ఆ నిమిషానికి ఆ కష్టం వచ్చింది, సరే ఏదో ఒకటి చెప్తే టెంప్ట్ అవుతాడు, అందరిలాగా అందరు మగవాళ్ళని అట్లాగే అనుకుంటారు కదా.
Yes yes.
So వీడికి ఏదో టెంప్ట్ వేసుకోవచ్చు, టెంప్ట్ అవుతాడు, ఏదో చేసి పెడతాడు అనుకుందో లేకపోతే ఇట్లా. నేనైతే మాత్రం ఓకే అది లీవ్ it.
ఉమ్,
ఇప్పుడు నేను చెప్తున్నా టచ్ అయితే చేయాలి.
ఉమ్,
బట్ స్టార్టింగ్ లో ఆ రిలేషన్ అట్లా కంటిన్యూ అయ్యి వచ్చింది. తను చాలా ఇదిగా ఉండేది ప్రతిదానికి. బట్ ఎప్పుడు కూడా మేము అంత ఇంటిమేసీ పోలేదు, నాకు అంత అవసరం పడలే.
ఉమ్.
ఓకే లేదు తను వాడుకుంది వాడుకోనియండి, తను హ్యాపీ అయిపోతే చాలు నాకు.
వాడుకునే అమ్మాయి బ్రదర్, నేను చెప్పేంటావా
తన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయ్యి అనుకోండి సార్, నాకు చాలా హ్యాపీ.
చేశా, ప్రాబ్లం క్లియర్ చేశా,
ఇంత నేను కష్టపడి చేసినందుకు ఒక మంచిది ఏదైతే దేవుడు ఉంటాడు, నాకు దేవుడు చేసి పెడతాడు.
100% అది.
నేను శివయ్యని నమ్ముతాను సార్. సపోజ్ అమ్మాయి నిజంగా నన్ను వాడుకుని వదిలేసింది, ఇప్పుడు ఇంకో కొత్త వాళ్ళు వచ్చారు, కొత్త వాళ్ళతో వెళ్దాం అనుకుంది అనుకుందాం, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఆలోచించుకుంది అనుకుందాం, తనకే వదిలేస్తుంది.
నేను కూడా శివయ్య భక్తుని. ఉమ్, ఉమ్.
ఎందుకంటే డెస్టినీ ఉంటది ప్రతిదీ. I believe God.
ఇప్పుడు అబద్ధం ఎంత ఉంటుందో నిజం అంతే ఉంటుంది.
ఎస్,
దేవుడు ఎంత నిజమో.
అందుకే నేను ఏదైతే చేస్తున్నానో ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్, వైట్, టోటల్ గా వైట్ సపోర్టెడ్. ఓన్లీ ఒక 99,000 or 98,000 గుర్తులేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళి బలరాం చేతిలో పెట్టింది. అది తప్పించి ప్రతిదీ, ఈవెన్ తను గోల్డ్ కొన్నాం అనుకోండి, శారీస్ కొన్నాం అనుకోండి, డ్రెస్సులు కొనుక్కోవడం అనుకోండి, తనకి ఈవెన్ లెగ్ ప్రాబ్లం ఉంది, ఎవ్రీ మంత్ లెగ్కి వెళ్ళాలి, హాస్పిటల్ అనుకోండి, ఈఎంఐ అనుకోండి, కార్ ఈఎంఐ అనుకోండి,
ఏం ప్రాబ్లం అమ్మాయికి? కాదు కాదు, ఏం ప్రాబ్లం అమ్మాయికి?
లెగ్ కొద్దిగా ఇష్యూ ఉంటుంది తనకి.
ఏం లెగ్ ఇష్యూ?
తనకి నర్వ్స్ వస్తాయి కదా, కింద నర్వ్స్ ఏవైతే ఉంటాయో వెరికోన్ వెయిన్స్ లాగా వస్తాయి. అది కొద్దిగా దానికి ఇబ్బంది పెట్టేస్తాయి అన్నమాట. దానికోసం ఒక ట్రీట్మెంట్ చేసుకోవాలి. ట్రీట్మెంట్ it self 20,000 ఎంత అవుతూ ఉంటుంది ఎవ్రీ మంత్. అది కూడా ఎవ్రీ మంత్ నేను చేయించేవాడిని.
మరి ఇప్పటిదాకా నాకు అమ్మాయితో లెగ్గు లేదు, ఏం లేదు, మరి ప్రాబ్లం అయితే లేదు ఇప్పటిదాకా.
సార్ ఇది July 2nd, even June 23rd 24th already almost 2 lakhs ఇచ్చాను తనకి.
జూనా?
June 23rd 24th ఈ last month sir. This is June, July 4th last month నేను 2 lakhs ఇచ్చాను.
ఇది జూలై కదా ఇది.
July 4th కదా సార్, జూన్ చెప్తున్నా, జూన్లో 2 lakhs ఇచ్చాను నేను దానికి.
ఏమని చెప్పింది అప్పుడు?
ఒకటి అదే లెగ్ హాస్పిటలైజ్ హాస్పిటల్ పర్పస్, ఒకటి కేసుకి ఇమీడియట్ గా ఇవ్వాలి డబ్బు, నాకు అర్జెంట్ గా కావాలని పీక మీద కూర్చుంది. నాకు నిజంగా టైట్ అయితే వేరే ఫ్రెండ్ దగ్గర తీసుకుని మరి ఇచ్చాను కేస్ పర్పస్.
Okay okay.
ఇందులో నేను చెప్పడం ఏం లేదు సార్, మేబీ మీరంతా క్యాష్ ఇచ్చి ఉంటారేమో, నాదంతా వైట్ ట్రాన్సాక్షన్.
నేను ఇప్పటిదాకా రూపాయలే బ్రదరు, వాడు గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పటిదాకా అమ్మాయికి రూపాయి, ఒక్క రూపాయి డబ్బు, ఒక్క రూపాయి ఇవ్వలే ఇప్పటిదాకా అమ్మాయికి. నేను ఇప్పటిదాకా అమ్మాయికి ఒక అర్ధ రూపాయి డబ్బులు ఇవ్వలేదు నేను.
ఏమో కదా మరి. తను మరి ఫ్లాట్ ఏదో 44 lakhs advance వచ్చింది, మూవీ కమిట్ అయ్యానని చెప్పింది, అదేంటి మరి?
నా సినిమాలో అడ్వాన్స్ వచ్చింది అంతవరకు తప్ప నేను పర్సనల్గా ఎప్పుడు ఇవ్వలే అమ్మాయికి.
ఓకే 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 ఫర్ that అంటే నేను సార్ June 23 అంటే ఈ మంత్ సార్ 10 days back కూడా నేను 2 lakhs ఇచ్చున్నాను.
పోయిన నెల.
Yes, 1 week 10 days back కూడా. ఈవెన్ మీకు లాస్ట్ ఈ మంత్ లోనే లాస్ట్ మీ ఫామ్ హౌస్ లో ఉన్నప్పుడు కూడా నేను దానికి ఒక 50 or 60 పంపించాను.
ఫామ్ హౌస్ కాదు అది, నా ఇల్లు అది.
మీ ఫామ్ హౌస్ లో ఉన్నామని చెప్పింది తను.
నేను గంట రవి గారితో నాకు ఎక్కువ క్లోజ్ నాకు.
అయ్యి గంటరావు గారు తెలుసా మీకు?
ఆయనతో నా పేరు చెప్పు అంతే.
ఓకే, అరే ఇప్పుడు మనం అట్లా వాడుకోలేదు. ఓకే, పరిచయాలు అయితే ఉన్నాయిలేండి. ఓకే ఓకే,
గంట రవి గారి తరపు నా పేరు లక్ష్మీకాంత్ హైదరాబాద్ అని చెప్పండి. మీరు చెప్పిన హోమ్ మినిస్టర్కి గుర్తుపెట్టుకో, డబ్బు ఎవరి దగ్గర ఉండదు.
లేదులేండి, ఎందుకు డైరెక్ట్ మీరు రిలేషన్ సార్. ఇప్పుడు మీరు ఉన్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, ఓకేనా?
అది
రేపు నేను మీరు వైజాగ్ వస్తే రెడ్డి గారు ఎట్లా ఉన్నారు ఏంటి అన్నట్టు నేను ఉండాలా, నేను హైదరాబాద్ వస్తే రాజేష్ రా మనం కూర్చుందాం మంచి దావత్ చేసుకుందాం అన్నట్టు.
బదరు ఇప్పటిదాకా మీరు నాకు మెసేజ్ చేసిండ్రు, నేను 3 సార్లు మీకు కాల్ చేశా.
మేబీ అది అది కూడా అదే బై మిస్టేక్ అట్లా దొరికింది నెంబర్, ఎట్లా నాకు అర్థం కావట్లేదు కానీ భలే దొరికింది అట్లా.
నేను ఇంకోటి చెప్తా బదర్, నా అలవాటు ఏం తెలుసా నీకు? నేను ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ చేయను. ఒకళ్ళు చేసినా కూడా ఆన్ అయినాక ఎవరు అందరికి ఫోన్లు చేస్తాను, నా అలవాటు అది.
సార్ నాది సేమ్ పాలసీ సార్. అది రెస్పెక్ట్ సార్. మనం ఆ నిమిషంలో ఎత్తలేకపోయినా సరే ఎందుకు చేశారు ఏంటి, మీరు కష్టంలో చేశారు, ఇబ్బందిలో చేశారు, హ్యాపీలో చేశారు తెలియదు కదా సార్.
ఎవరికి ఏమి ఇబ్బంది తెలియదు కదా మనకి.
ఇప్పుడు మన చుట్టమే ఉంటాడు, మా ఫ్రెండే ఉంటాడు, ఆడు కష్టంలో చేసాడేమో, సో ఆ టైంలో ఎందుకు చేశాడో మనకు చేశాడు అంటే మనం ఏదో హెల్ప్ చేయడం కోసం.
అది
ఆ టైంలో మనం రియాక్ట్ అవ్వకపోతే అసలు మన వల్ల వాల్యూ లేదు.
అందుకే మీకు ఒకసారి కాల్ బ్యాక్ చేసినా మీరు లేపలేదు.
నేను వేరే ఫోన్ మాట్లాడుతున్నా, కాల్ వెయిటింగ్ వచ్చి ఉండాలి, నేను వేరే ఫోన్
అదే పర్లే పర్లే. నేను మళ్ళీ మీకు ఎవరు అని మెసేజ్ చేసిన మీకు మళ్ళీ నేను.
నాకు నెంబర్ వచ్చేస్తుంది, ఎవరు కొడుతున్నారు ఈ టైంలో, ఎవరు కొడుతున్నారా బాబు అనుకుంటున్నా. నా ఫోన్ వేరే ఆఫీస్ ఫోన్ అయింది, అది కంప్లీట్ అవ్వగానే నేను కొట్టినా మీకు.
Okay okay done. Bhadra అమ్మాయి అయితే ఇప్పుడు ఒకటి చెప్తా నీకు, అమ్మాయి ప్రతి ప్రాబ్లం నాది, అమ్మాయి కాదండి నా పెళ్ళాం ఇప్పుడు అది.
చెప్పండి.
అమ్మాయి ప్రతి ప్రాబ్లం ఇప్పుడు ప్రతి ప్రాబ్లం నాది అమ్మాయిది. ఇప్పుడు మన పెళ్ళాన్ని ప్రాబ్లం మనం సాల్వ్ చేయమా?
అంతేగా, మన ఫ్యామిలీ అన్నాక మనం చేసి పెట్టుకోవాలి కదా సార్.
మా కాందాన్ పెద్దది, మాదంతా వేరు. నేను తప్పు చెప్పట్లేదు, గొప్ప చెప్పట్లేదు నేను.
లేలే ఉంటది, తప్పేం లేదు సార్. మీరు ఉన్నదే చెప్తారు కానీ లేనిది ఎందుకు చెప్తారు?
మీ 35 lakhs ఎందుకోసం ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు?
అంటే చెప్తున్నా కదా సార్, ఆల్మోస్ట్ నెలకు 2-3 లక్షలు అమ్మాయికి ఎక్స్పెండిచర్ అయ్యేది సార్. అదే చెప్తున్నాం కదా, ఈ కార్ ఈఎంఐ అనుకోండి, మెడికల్ అనుకోండి, కోర్ట్ ఫీజెస్ అనుకోండి, అట్లా.
అవన్నా ఏమి ఎక్స్పెక్ట్ చేసి ఎందుకు ఇస్తారు?
అదే కదా నా తప్పు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
నేను ఏమంటాను ఇప్పుడు అమ్మాయికి, నేను ఇప్పుడు బ్రదర్ నేను ఒకటి చెప్తా, బాగా గుర్తుపెట్టుకో.
అదే తప్పు అయిపోయింది అంటారా ఏంటి ఇప్పుడు?
నేను అమ్మాయికి ఏం చెప్పినా, నేను అమ్మాయిని ఇప్పుడు కూడా నేను సౌమ్యని ఎప్పుడు పిలవలేదు నేను అమ్మాయిని.
చెప్పండి. తనైతే తను నాతో రిలేషన్ లో ఉంటానని చెప్పింది. అదే నాకు తనే ప్రపోజ్ చేసింది. అదే చెప్తున్నా నేను, స్టార్టింగ్ లో తనే ప్రపోజ్ చేసింది, నేను మీతో ఉంటా రిలేషన్ లో అని చెప్పింది.
అదే.
బట్ ఆ తర్వాత నాకు కొద్దిగా ఆపరేషన్ నాకు ప్రాబ్లం అయింది, వాళ్ళ ఫాదర్ చనిపోవడం అట్లాగా అయింది. సో అక్కడ ఒక 3-4 months gap వచ్చేసింది. అక్కడ నుంచి ఓకే, తన ప్రాబ్లమ్స్ ఎప్పుడు ప్రాబ్లమ్స్ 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 ఉన్నాయి. సో ఆ ప్రాబ్లమ్స్ లో మనం వేరే విధంగా అట్లా కదా ఇలా కదా నువ్వు రా నాతో పడుకో అట్లా మనం అసలు అది కూడా నాకు థాటే రాలే అసలు.
ఓకే
ఓకే, ఈ నిమిషంలో ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం మనం హెల్ప్ చేసి పెట్టాలి. ఓకే, నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం వచ్చింది, హెల్ప్ చేసి పెట్టాలి. తర్వాత ఏదో మూవీ చేస్తారు ఒక బెటర్మెంట్ అవుతుంది అంటే దానికి 3-4 లక్షలు. తర్వాత ఏదో సాంగ్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అనుకుంటే దానికి 1 లక్ష లక్షలు. తర్వాత ఏదో ఇంటర్వ్యూ ఇవ్వాలి అనుకుంటే దానికి ఎంత, అట్లా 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 ఆల్ టుగెదర్ అట్లా లాస్ట్ 9 to 11 months లో అట్లా అయిపోయింది అది అంతే.
ఓకే.
ఎక్స్పెక్ట్ చేసి అంటే మీరు అన్నట్టు నువ్వు నాతో పడుకుంటే నేను ఇస్తాను అట్లాగా కాదు. బట్ స్టార్టింగ్ లో తను నాకు ప్రపోజ్ చేసింది, నేను ఉంటా మీతోటి అని చెప్పింది, అది ఓకే. బట్ ఆ తర్వాత కొద్ది గ్యాప్ వచ్చింది. గ్యాప్ అంటే నాకు కొద్ది హెల్త్, సో కొద్ది గ్యాప్ తీసుకోవాలి. సో తను ఈలో ఫాదర్ చనిపోవడం, గ్యాప్ తీసుకోవాలి. సో అట్లా అయిపోయింది. ఆ తర్వాత మీరు ప్రాబ్లమ్స్ చెప్తా ఉంటే నేను మీ నుంచి ఇంకోటి ఎక్స్పెక్ట్ చేయలేను కదా, ముందు మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి.
అవును.
సో అట్లా ప్రాబ్లమ్స్ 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 ఎవ్రీ month మీకు ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లమ్స్ అన్ని సార్ నేను చెప్తున్నా, ఒక్కొక్కసారి ఫ్రెండ్స్ దగ్గర వీళ్ళ దగ్గర కూడా తీసుకుని ఆ నిమిషానికి ఇవ్వకపోతే లాయర్ ఒప్పుకునేవాడు కాదు. చాలా కష్టపడి తీసుకొచ్చి ఇచ్చేస్తాను డబ్బులు. ఎందుకంటే ఊరిని నేను సంవత్సరానికి తనకే 35 lakhs ఇచ్చి ఉంటేనే నా ఇంట్లో నేను ఎంత పెట్టాలి, నా బిజినెస్ టర్న్ ఓవర్ ఎంత ఉండాలి, ప్రతి రూపాయి రూపాయి కష్టపడి సంపాదించిన డబ్బులు సార్.
ఇప్పుడు మీకు ఎంత ఇవ్వాలి అమ్మాయి ఫైనల్గా?
చూద్దాం సార్, రేపు కలుస్తారు కదా ఎల్లుండి, చూద్దాం దానికోసం డిస్కషన్.
చెప్పండి ఒకసారి మాట. నాకైతే చెప్పారు ఇందాక మీరు.
నేను 32-33 lakhs ఉంటుంది మమ్మీ.
సరే 40 వేసుకో ఏముంది.
చెప్తున్నా కదా, దాంట్లో దాచేదే ఉండదు అందులో.
సరే ఒక 40 lakhs మీరు ఇప్పటిదాకా అమ్మాయికి ఇచ్చింటారు, మీరు 40 దాకా ఇచ్చింటారు. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేసి ఇచ్చింటారు మరి?
అదే చెప్తున్నా, ఏం చేయలేదు, అదే చెప్తున్నా కదా. అట్లా తను అట్లా చేసింది తప్పితే మనం ఏం చేయలేదు. ఈ లోపల ఈ ప్రాబ్లమ్స్ అవడం లేకపోతే ఇంకోటి అవన్నీ ఉన్నాయి కదా, ఆ ప్రాబ్లం క్లియర్ చేయాలి, ప్రాబ్లం క్లియర్ చేయాలి, అట్లా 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 బండి వెళ్ళిపోయింది అంతే 1 year.
కానీ అమ్మాయి అయితే అది కాదు.
మేబీ అవ్వచ్చు. అందుకని మీరు రిలాక్స్ అవ్వండి, ఇంట్లో ఉంటారు, రేపు హైదరాబాద్ వెళ్తారు కదా. సో నేను వస్తే హైదరాబాద్ లో కలుస్తాను, లేదంటే మీరు ఇటు వస్తే మనం వైజాగ్లో కలుస్తాం.
నేను రేపు 7th వస్తున్నా హైదరాబాద్, వైజాగ్కి వస్తున్నా.
డన్, తప్పకుండా. 7th నేను ఇక్కడ 7th అంతే ఓకే ఉంటా. అంటే next week ఉంటుంది నాకు, నెక్స్ట్ మండే తర్వాత ఎప్పుడైనా ఉండొచ్చు.
7th 7th అయితే 10th వరకు అక్కడే ఉంటా.
డన్. మన ఎక్కడ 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 స్టే చేస్తారు? అదే మీ ఎలా మీది ఏదో ఉందన్నారు కదా ఇక్కడ.
ఉంది మాకు ఫామ్ హౌస్ ఉంది అక్కడ. ఫామ్ హౌస్గా ఇల్లు అది మాకు.
ఓకే ఓకే, డన్, అక్కడే కలుద్దాం.
ఫామ్ హౌస్.
ఎట్లా మనం కనెక్ట్ అయ్యాం కదా సార్.
ఆ రోజు సౌమ్య వస్తుంది మీకోసము, ఓకేనా? మీకోసం కాదు, నా కోసం సౌమ్య వస్తుంది. మీ లెక్క అప్పుడు తెలుసుకోండి.
ఏం అక్కర్లేదు లేండి.
కాదు కాదు అట్లా కాదు, ఎందుకంటే అమ్మాయి అమ్మాయి అంటే అమ్మాయి అది.
అవును
ప్లస్ నాకు వైఫ్ అయిపోయింది ఇప్పుడు ఆవిడ.
అవును. సో ఇప్పుడు తన రెస్పాన్సిబిలిటీ అంతా మీదే. సో తన తలకి ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు క్లియర్ చేద్దాం అంటున్నారు.
మొత్తం నాదే. వాళ్ళ ఆమె ఒక్కరిదే కాదు, వాళ్ళ ఫ్యామిలీ.
ఓకే, అప్రిషియేషన్, డన్. తప్పకుండా బ్రో, తప్పకుండా.
నువ్వు అంత హెల్ప్ చేస్తున్నావు కదా, సరేనా నేను బయటికి వెళ్ళిపోతా, నువ్వు ఉండు, లేకపోతే పక్కన కూర్చుంటా, నువ్వు ఏదో నా పిల్లంతా నేను చేసుకోవాలి, అవే ఏం చెప్పాలి ఆయన.
లేదు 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 లేదు, మీతో అట్లా అయిందా?
మరి ఆయనకి తెలిసేదా తెలియకుండా చేసినావు ఇదంతా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ మొత్తం మీది
ఆయన తెలుసు, ప్రతిదీ తెలుసు ఆయనకి,
ఏంటన్నా?
ప్రతిదీ ఆయనకి తెలుసు.
మరి ఆయనకి ఆయన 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 మైండ్లో ఏముంది ఇప్పుడు?
తాతకి తాతకి అన్నప్పుడు.
ఇప్పుడు ఆయన
బ్రో ఒక్కసారి ఆగండి, నేను చిన్న పేమెంట్ చేసి మీకు చేస్తాను.
okay done, carry on.
ఇప్పుడే చేస్తాను, ఆగండి.
Okay okay.
ఏంటమ్మా తోకలాగా లాగా?